IPL ట్రోఫీని ఎట్టకేలకు ముద్దాడిన Royal Challengers Bengaluru RCB fans ఆనందం క్షణికావేశంలోనే కన్నీటి సంద్రంగా మారింది. chinnaswamy stadium వద్ద జరిగిన ఘోర తొక్కిసలాటలో 11 మంది అమాయక అభిమానులు ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. దశాబ్దాల కలను సాకారం చేసుకున్న సంతోషం అకస్మాత్తుగా జరిగిన విషాదాంతంగా ముగిసింది. అనూహ్యంగా ఐపీఎల్ టైటిల్ని గెలుచుకున్న ఆర్సీబీకి స్వాగతం పలికేందుకు, విజయోత్సవ వేడుకలను వీక్షించేందుకు భారీ సంఖ్యలో అభిమానులు స్టేడియం వద్దకు చేరుకున్నారు. అభిమానుల రద్దీని నియంత్రించడంలో లోపాలు తలెత్తడంతో ఈ దురదృష్టకర సంఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో 11 మంది మరణించారు, 100 మందికి పైగా గాయాలైనట్టుగా తెలుస్తోంది. అయితే ఈ ఘోరం జరిగినప్పటికీ ఆర్సీబీ టీం తమ విజయోత్సవ వేడుకలను నిలిపివేయకపోవడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. స్టేడియం వెలుపల ఫ్యాన్స్ ప్రాణాలు కోల్పోతుంటే లోపల సంబరాలు కొనసాగించడంపై నెటిజన్లు, క్రికెట్ విశ్లేషకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కోహ్లీని టార్గెట్ చేసుకుంటూ క్రికెట్ ఫ్యాన్స్ విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే ఆర్సీబీ యాజమాన్యం ఆటగాళ్లపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. కప్పు గెలిచిన ఆనందం, దానికోసం ప్రాణాలు కోల్పోయిన ఫ్యాన్స్ జీవితాలు కన్నా గొప్పవా అనే ప్రశ్న ఇప్పుడు ఆర్సీబీని వెంటాడుతోంది. ఈ సంఘటన భారత క్రీడా చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోనుంది. ఇక ఈ ఘటనపై కర్ణాటక డిప్యూటీ సీఎం క్షమాపణ చెప్పగా ముఖ్యమంత్రి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గాయపడ్డ వారిని పరామర్శించారు. ఈ ఘటన బెంగళూరు నగరాన్ని విషాదంలో ముంచెత్తింది. అభిమానుల ఆనందం క్షణాల్లోనే తీరని విషాదంగా మారడంతో దేశవ్యాప్తంగా క్రికెట్ ఫ్యాన్స్ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనపై తదుపరి విచారణ కొనసాగుతోంది.